Nellore rural Podlakuru road Z P high school నందు జాతీయ అంధత్వ నివారణ కార్యక్రమం పాఠశాల విద్యార్థులకు ఉచిత కంటి అద్దంలో పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొని అతని చేతుల మీదుగా పిల్లలకు కంటి అద్దంలో పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ చెక్క అహల్య, చెక్క సాయి సునీల్ రెడ్డి, head master P V Krishna Reddy, P D Vijay Kumar, D P M doctor Sharvani, doctor Kusuma Kiran, medical officer K Venkateswarlu coordinator తదితరులు పాల్గొన్నారు.
వేదిక అలంకరించిన ఇతర అధికారులు, ఈ డివిజన్ కార్పొరేటర్ చెక్కసాయి అహల్య గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాస్తవం చెప్పాలంటే ఈరోజు నాకు చాలా ఎక్కువ కార్యక్రమాలు ఉన్నాయి, దీనికి వచ్చే పరిస్థితి కూడా లేదు. కానీ డాక్టర్ శార్వాణి గారు ఈరోజు డాక్టర్ కావచ్చు, కానీ విఆర్ కళాశాలలో నాకు జూనియర్. శార్వాణి గారే కాకుండా శార్వాణి గారి భర్త శశి కూడా విఆర్ కాలేజీలో నాకు జూ ఒక మంచి స్నేహితుడు. దాంతో ఒక మంచి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన డాక్టర్ శార్వాణి గారు ఇతర అధికారులు చేస్తున్నారని చెప్పాను.
జడ్పీ స్కూల్లో ఈరోజు జాతీయ అంధత్వ నివారణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా డిపార్ట్మెంట్కి సంబంధించి డిపార్ట్మెంట్కి సంబంధించి శార్వాణి గారు, ఇతర అధికారులు ఇక్కడ పాల్గొనడం అనేది జరిగింది. ఇది ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టిన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, పిల్లలు కూడా పిల్లల్లో ఉండే అంధత్వ నివారణాన్ని నివారణని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.